పొగ వస్తుంది నోట్లోంచా. ఒరే తోయ్ ఇంకో తోయ్ తోయ్ లే గలిపింది అసలు. చూడు తొడలు చూడు ఎట్ట కలిపింది అది. ఆ ముక్కలు చూస్తుంటే నమలాలనిపిస్తుంది అవి నాకైతేనా. నమస్తే నా బ్యాచులర్ బ్రదర్స్. ఒరే ఒరే కోతినా బట్ట ఏంద్రా దీన్ని తెచ్చినట్టున్నావు అనుకోబాకండి. ఎందుకు నవ్వుతున్నావురా? ఏంది ఎందుకు నవ్వుతుంది? అది నేను కోతిన బట్టనే కదా. కాదురా, వీళ్ళు కన్ఫ్యూజన్లో అసలు ఏం చేస్తున్నా కూడా చెప్పనీయలేదు. దీంతో అయితే మనం గ్రీన్ tandoori అయితే తయారు చేస్తున్నాము. ఫుల్ కోడి గ్రీన్ tandoori ఎట్లా తయారు చేస్తున్నానో చూద్దానండి, ఓకేనా? రఘు ఓకే, మసాలా పెట్టేమ్మా, పడేసావు.
ఓ ఏంది కోడి ఇసిరేసినావు, ఇది కడగొద్దా?
ఒరే
కడిగినా కదా మసాలా పూసేది. ఇదేంది దీనికి కొవ్వు ఎక్కువ ఉంది కోడికి.
యా నీకు లేదా పొట్ల కొవ్వా?
మాకుందిలే ఇది.
సరే దా కడగదాం. ట్యాంక్ కడల నీళ్ళల్లా చిన్నగా తీరే.
గుద్దలో
ఏయ్ ఒరే ఒరే లైట్ కదిలి. ఏం మనిషిరా నాయన, మామూలు కథ. రే పైన మాకు రఘు చల్లంగా ఉండి నీళ్ళు. బా ఏంది రఘు కోడి ఎట్టుందా? లెగ్ పీస్ తెలుస్తుంది.
కోడి మెరుస్తుంది,
దీనికి ఘాట్లు పెట్టవా?
ఘాట్లు పెడదాం.
ఏయ్ చుకో కూ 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 కూ. పాపం చచ్చిపోయిన తర్వాత నేనే అరుస్తున్నా దాని వాళ్ళకి. చిన్న చిన్న ముక్కలు కోసుకుని. ఒరే రఘు ఇట్ట మధ్యలో ఓ దీని లోపల దూరం కదా.
లోపల తగలదు కదా.
ఓకే
ఏడు పెడితే ఆడు రావాలి కర్ర.
రావాలా కర్ర మెస్ అవసరం లేదు.
మెస్ వద్దు, కాలు మీద కాలికి
ఇది నాలుగు పచ్చలు వద్దాం.
ఆడు ఊడు వస్తుంది కాల్చేటప్పుడు,
ఊరు రాదు, ఊరు రాదులే.
ఊడొస్తుంది. నాలుగు పచ్చలు కాలుతారంట.
ఇది సగానికి ఇరిగిపోద్దమ్మా. నడ్డి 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 అట్ట నడ్డి నడ్డి. ఇది వద్దమా? మేము వచ్చేటప్పుడే మొత్తం తెచ్చుకున్నాము, అన్ని కవర్లకు వేసుకొని. చూడండి అన్ని మసాలాలు ఏమేం కావాలో అన్నీ తెచ్చుకున్నాము. కోడి మా రఘుగాడు అయితే మంచిగా వంటలు భలే తయారు చేస్తాడు, నాకంటే బాగా చేస్తాడు. ఏం వంట చేస్తున్నారంటే కొత్తిమీర chicken.
కొత్తిమీర chicken, కారం, ఉప్పు, పసుపు, అల్లం పేస్ట్. ఇంటికి తీసుకొని పోతావా? గరం మసాలా, chicken మసాలా, ధనియాల పొడి, కొత్తిమీర పుదీనా పేస్ట్.
ఏంద్రా ఎప్పుడు చేసుకొచ్చిన రఘు అది?
ఇప్పుడే చేసుకోవచ్చిన.
ఏమేమి ఉంది అసలు? ఏంది ఇది?
కొత్తిమీర పుదీనా పేస్ట్,
కొత్తిమీర పుదీనా పేస్ట్ అంతేనా? పచ్చిమిరపకాయలు కూడా.
పచ్చిమిరపకాయ
ఓకే వెయ్యి. ఇది నా గ్రీన్ ఇసుక వచ్చేయడానికి ఇదంతా పచ్చంగా వస్తుందేమో రే.
గ్రీన్, ఇది పచ్చంగా వస్తుంది.
ఆహా
పెరుగు.
రే నిజంగా ఇప్పుడు మనం తయారు చేసుకున్న తర్వాత దయ్యాలు వచ్చి తింటారు.
మనమే పెద్ద దయాలు, ఇంకెవరు వస్తారు, ఇంకెవరు వస్తారా? కొంచెం లైట్గా నూనె,
దాన్ని ఎత్తుకోమే, దానికి బీయడమే కదరా, ఇంకేమన్నా ఉందా?
అంతే. అట్టు
పూసి కోడి చూపి ఒకసారి. పచ్చి పచ్చిది తినాలనిపిస్తున్నా నాకు. పెట్టా.
రఘు, ఎప్పుడైనా చేసినావా గ్రీన్ chicken?
ఇదిగో ఫస్ట్ టైం.
First time. ఒరే, మరి తెలిసిన వంట మాస్టర్ లాగా బిహేవ్ చేస్తున్నావు ఇంద్ర రే. ఈలోపు మా మామ అయితే వచ్చాడు, గడ్డపార గిడ్డపార తెచ్చిండు అయ్యా. బెయ్ ఆ పక్క రెండు కట్టెలు కట్టెలు లేరా, కట్టెలు చెక్కు కత్తి తీసుకొని బాతు మామ బాతు. కొట్ట కొట్టు. ఒరే కొంచెం డౌన్ కొట్టులే, కొట్టు కొట్టు, కొట్టు. దాన్ని చెక్కు మామ నీట్గా.
నువ్వు నీళ్ళు చేయా నువ్వా?
తో మామ, తో మామ. సో వీళ్ళిద్దరూ ఇప్పుడు ఈ పక్క ఒక గుంత, ఈ పక్క ఒక గుంత వేసి ఈ పంగాళ్ళు ఏరా చూపిరా. ఆ పంగాళ్ళు అటు ఒకటి ఇటు ఒకటి బాత్తరు బాతు మామ. ఇప్పుడు ఈ కొయ్యలు దాంట్లో అంటే లావు లావు ఉంటే దూరం కాబట్టి చిన్నగా చెక్కతా ఉన్నాడు.
కడగాలి పువ్వు సోని.
తోలేపోతున్నావా? గట్టిగా ఉందా గుంత? కొంచెం ఒక రొంత నేల మొత్తం గట్టిగా ఉంది, మరం మట్టి కాబట్టి దిగట్ల గొడ్డపర. ఆ గుంత ఈజీగా దిగాలని కొన్ని నీళ్లు పోతే పోస్తున్నాడు.
ఉప్పు కొట్టు.
సరే పోయి బాత కొట్టు. బా నీట్గా చెక్కేసిన కర్లా.
పెట్టు.
ఆ పక్క ఈ పక్క పెట్టు.
ఓయ్, ఇట్ట పెట్టు. అది
చిన్న కదా సీలు పద్రి మధ్యలోకు.
చిన్నగా పైకి.
అట్టే పెట్టు.
సీలు పద్ది మా చిన్నంగా కొట్టు. దగ్గర ఉండు.
మంటలోకి వాళ్ళ పడా ఓకే.
పెట్టు పెట్టు.
చిన్నగా వెళ్ళి
సాయి చూసి కట్టు.
సక్కంగా చూడండి, సక్కంగా చూడండి, సక్కంగా చూడండి.
సైజు చూడలే మళ్ళీ సక్క.
కథ కాదు ఇది అయితే.
మొత్తానికి ఈ పక్క ఆ పక్క కర్ర బాతిండ్రు మధ్యలో మంట పెట్టడానికి.
అవును, దీని పెడదామా?
అంతే.
ఆ గడ్డపార వద్దులే మా అమ్మ, ఓ పెద్ద మనిషియా.
పద్ది తిప్పుకున్నట్టు కూడా.
బొమ్మ అదిరిపోద్ది.
తీ తీ. ఏ రఘు, దో రఘు కాడ సో చూపి రఘు. అదో ఆ సో పెట్టి దాని మీద పెట్టు పెట్టు.
సువా.
ఇటు చూడు.
కోడికి దించాలి.
ఆగరా ఆగరా, చూస్తా.
సరిపోయింది చూడుకో.
చేత్తో బరాబర్.
సమానంగా సరిపోయింది, సరిపోయిందిలే. బరాబర్ ఏక్ బర్. కోడిని దానికి కూర్చో.
ఏక్ బర్రా కొంచెం చెప్పండి, ఏక్ బర్ర ఏక్ బర్ర అంటే ఏంటంటే?
ఏక్ బార్
I don't know, నీకేమన్నా తెలుసా ఏక్ బర్ అంటే?
I don't know, తెలియదండి, అందుకని అడిగింది.
ఏక్ బర్.
వద్దులే ఈ టైంలో.
ఇప్పుడు ఆ సోక ఆ కోడిని అయితే గుచ్చుతుండు.
సోని గుచ్చుతున్నా.
గుచ్చు, జాగ్రత్త గుచ్చు రఘు. ఇటు మధ్యలో దూర్చకుండా సగానికి గుచ్చు రఘు. ఆ కండల మధ్యలోంచి దూరేటట్టు.
ఇట్టా? ఆ?
అటు పక్క నుంచి, అట్ట కాదు, అట్ట కాదు, ఆ పక్క లెగ్ పీస్లో గుచ్చితే ఈ పక్క లెగ్ పీస్లోకి వచ్చేటట్టు గుచ్చు. రఘు అయితే సక్సెస్ఫుల్గా గుచ్చేసిందని. రఘు చూపి.
మధ్యలో
వా
ఓ అది హీట్ అయ్యేసరికి ఆహా ఇది
కారిపోద్దంట,
బరువు ఊడిపోద్ది.
ఊడిపోద్ది.
ఊడిపోద్దా?
ఒకవేళ మంటలో పడిపోతే
మంటలు ఎందుకు పడద్దురా?
నీకు తెలియదు, ఒకసారి అట్టే అట్టే అయింది మాకు.
బరువు
అయిందిరా మరి అట్ట గట్టిగానే ఉంది రఘు.
దాన్ని
గట్టిగా ఉంది. ఇది కాలేక వీక్ అయిపోద్ది. ఇది వీక్ అయిపోయి
మరి ఇప్పుడు ఏం చేయాలా?
అది మొత్తానికి అట్ట కట్టాలి దాన్ని ఖచ్చితంగా.
కట్టాలి. అది తీగేసి
తీగతో కడతాను ముందు దానికి దూర్చు.
దూర్చిన.
రఘు చెప్పిన
నాకైతే దూర్చి ఇప్పుడు తీగ అయితే కడుతున్నాడు దానికి ఊడిపోకుండా, అంతే కదా రఘు?
ఇంకా మధ్యలో తీరగు కొన్ని కొన్ని ఇంకా మధ్యలో తీ.
మధ్యలో కొన్ని కడ్డీ మధ్యలో చాలు చాలు చాలులే, దాంట్లో పెట్టు.
దాని లోపల అసలు రేకులో పెట్టేసి, రేకులో పెట్టేసి అప్పుడు కట్టు, నీట్గా కట్టు. కాళ్ళకి కాళ్ళు కేసి కట్టు. ఫస్ట్ రెండు కాళ్ళకి మెల ఒక మెల,
అట్టే
రెండు కాళ్ళకి ఒక మెల.
రెడీ అయిపోయింది రఘు.
రెడీ అయిపోయింది.
ఏ చూపి ఒకసారి.
స్టెప్ వేద్దాం ఒకటి, మంచి పాట పాడు పాట.
ఏ స్టెప్ బెయ్ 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 రా రా రకమ్మ రా రా రకమ్మ హే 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 హే.
ఠీకే.
అది మామూలు డ్యాన్స్ కదా మావాడు, అదరాస్తుండా ఎరగదేస్తుండా.
కూర రెక్కేంది, ఇరిగిపోయింది.
అది అంతేలే. మొత్తానికైతే దూర్చేసింది మా రఘు. భలే కట్టిన రఘు, సూపర్ రా.
లుంగి మటుకు అదిరిపోయింది.
ఇంక ఎత్తుకోమి దాని మీద కట్టడమేనా? ఏ ఏంద్రా పొగ వస్తుంది నోట్లోంచా?
ఓ దీనికి కొన్న ఒకటి
ఉరి ఏ మళ్ళీ మళ్ళీ రా, రే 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 ఒకసారి ఊపు.
ఇంకోటి తీగి
రే రఘు రఘు ఒకసారి ఊపు. ఉరి ఏంద్రా చలికేదా నీకా?
చిన్న కథ కాదు.
నీకు మీరు ఊపండ్రా నువ్వురా.
చిన్న కథ కాదు అది,
ఒరే
సిగరెట్
నేను వస్తుంది.
ఏంద్రా అట్ట వస్తుంది, భలే వస్తుందే.
గుప్పులు గుప్పులు వస్తుందంట.
గుప్పులు గుప్పులు మామూలు గుప్పులు కాదు. రఘు అయితే దీని మీద పెట్టేస్తున్నాడు ఇప్పుడు. చిన్నగా పెట్టు మా,
ఒంగుతుంది చూడు.
వంగదులే వంగదులే.
మా ఫుల్ సెక్యూరిటీ ఇప్పుడు అది.
వంగింది వంగింది కానీ బాగానే సరిపోయింది, సెట్ అయింది.
రేపు
మన వాళ్ళు కోడిని కాల్చడానికి చూడండి ఎంతలో మంట వేసిండ్రో. సో ఈ మంట అంతా ఆరిపోయి బొగ్గులు పడిన తర్వాత కోడిని తీసుకొచ్చి దాని మీద పెడతారు.
తేలు
రే కుట్టు అవియా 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 అది కానీ కుట్టిందనుకో జూ అంటది.
చికిరి గాయస్, చికిరి. ఏం కాదు, ఏమవుద్దా
ఊరి
ఎంచుకుందామా?
ఒరే తేలేంచుకుంటా తేలేంచుకుంటా.
ఏమవుద్దా?
అలా మీరేం మనుషులరా మీరా?
నెక్కింది ఎక్కింది.
ఏరుదాన్ని మంటలే మంటలేదు దాన్ని అక్క దాన్ని
మంటలే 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 మంటలు వేసేసిండ్రు అవి.
చీలు
ఇప్పుడు బంట బాగా మండిపోయింది. పెట్రా పెట్రా
కట్రా క్లాప్.
బా
ఆ నూనె తెచ్చుకో.
భలే సెటప్ చేసిన ఎక్కువ.
పోసిదిరా నూనె స్పూన్ తెచ్చుకో.
నూనె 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 స్పూన్ మరో మొత్తం దా.
ఆడ కారం తెచ్చుకో, పైన చదువుకో.
కోడి చూడండి మంటల్లో. రఘు ఎంతసేపు పడుతుందిరా కాలేజీగా?
అరగంట పట్టుద్ది.
అరగంట పట్టద్దా?
ఇదేం పొయ్యా? ఇది గ్యాస్ గ్యాస్ హాఫ్ అన్ అవర్ పట్టుద్ది.
అట్ట కాదు, కరెక్ట్గా చెప్పు, కరెక్ట్గా చెప్పు.
హాఫ్ అన్ అవర్ పట్టుద్దంట. కొన్ని మావ ఏంది మావ అదే
చికిరి అది పైన పైన ఎగుద్ది, ఏం కాదు.
ఇది నూనె నూనె
నూనె పోయి దాంట్లో పోయి
ఓ ఇదేంది ఎవరం
తిప్పు తిప్పు నిదానంగా తిప్పాల.
ఆగండి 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 ఆగండి.
ఎవరం గబ్బోయింది.
తిప్పు తిప్పురా తిప్పురా.
సరే ఆగరా.
అబ్బో
అదిరిపోతుంది చెయ్య.
అరే తిప్పు, ఇది తిప్పుతుంటే ఆ లోపల తిరుగుతుంది అది.
మరి ఎట్టా ఇప్పుడు? ఒరే తిప్పుతుంటే లోపల తిరుగుతుందంట గాయస్.
ఏం కాదు గాయ్స్,
పెద్ద కథ ఇప్పుడు.
ఏమవుదాగు ఒక్క నిమిషం.
ఒక పక్క కాలనీ బాగా.
కాలి కాలి కాలి.
మీరు ప్లాన్ చేయటం కరెక్ట్ ప్లాన్ చేయలేదు లప్పా.
మనం పెట్టిన కోడి ఇది మనం వదులురా వదులా వదులురా, అట్ట తిరగకుండా అట్ట పడిపోతా ఉంది. అందుకని మన వాళ్ళు ఇప్పుడే పోయి ఎదురుకర్ర అయితే కొట్టుకొని వచ్చారు. ఇప్పుడు దాన్ని సపోర్ట్గా దీనికైతే పెట్టాలంట. పెట్టరా పెట్టరా దూరరా. ఇదో మన వాళ్ళు అయితే ఆ కర్రకు సపోర్ట్గా కోడిని దూరస్తున్నాడు.
కోడి పట్టుకో.
కోళ్ళు దూర్చు, నిదానంగా దూర్చు, పడిపోద్దురే కోడు.
పేపర్ ఎట్టు కొన్ని పట్టుకున్నది.
ఏం కాదు దూర్చురా.
పట్టుకోరా పైన ఏమవుదా?
పట్టుకో దూర్చు.
ఇది కూడా వస్తుంది.
ఊర్రా దూర్రా, నిదానంగా నిదానంగా.
ఏం రాదు.
తోయ్ ఇంకో తోయ్ తోయ్.
అందుకోసం ఇంకా సూది సూజీరా సూజీరా.
ఇంకొద్దిగా కొద్దిగా పోనీరా.
ఆగు.
ఓరి నాయన.
చిన్న కథ కాదు ఇది.
హోల్డ్ లేదు దానికి.
వాడి నుంచి వచ్చింది మావా.
వచ్చింది వచ్చింది. దాంట్లో దూర్చు దూర్చు దూర్చు.
కథ కాదు మావా ఇది.
సపోర్ట్ అయ్యి సపోర్ట్ అయ్యి.
ఇంకా రా.
బా ఎన్ని పాటలు రా అసలు. ఆ కర్రగాలుగా మళ్ళీ సపోర్ట్ పెట్టి.
ఇప్పుడు సరిపోతుందా?
ఇప్పుడు తిప్పురా
లెవెల్ మావా లెవెల్.
నువ్వు తీ, నువ్వు తీ.
తిప్పురా. అది అది సూపర్ రా సూపర్ రా.
ఇదిగో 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 పట్టుకోరా.
తిప్పురా తిప్పురా
బిట్టు ఇదిగో జారిపోతుంది బిట్టు.
తిప్పు తిప్పు తిప్పురా తిప్పురా అటు తిప్పురా.
రెండు కలుపు, రెండు కలిపి తిప్పు.
అదిగో అది పోయిందమ్మా కలిపి.
బా పొగల్లో లేస్తుంది కదా నాయన tandoori. అబ్బా అట్ట పట్టుకో అట్ట పట్టుకోరు కొంచెం, అట్ట పట్టుకోరా అట్ట పట్టుకోరా నాన్న, అదరగాలుతుంది.
నువ్వు అది ఇంక తీసేయచ్చు అది.
తీసే ఇంకేమవుదు.
ఓడు అబ్బా
అది తీసేయచ్చు.
గ్రిప్ పట్టుకునేది లోపల.
అబ్బా మొత్తానికి సెట్ చేసిండయ్యా.
ఏ కూల్ రాకి.
ఇంకో రఘు ఇంకెన్ని నిమిషాలు కాలిపోతురా? 20 నిమిషాలా? రే సుధీర్ 20 నిమిషాల గ్యాప్లో ఏమన్నా పాట పాడొచ్చు కదా,
పాట నేను ఒక్కనే పడితే బాగుండదు.
డాన్స్ చేస్తావా?
డాన్స్లు అన్నీ ఉంటాయి అన్నీ నాకేసా
ఎయిరా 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 ఒకసారి ఎయిరా. ఏ నాగిని చెప్పు ఒకసారి. మామూలు కథ కాదు.
వైరల్ చేస్తట్టుండివే.
ఏ వైరల్ అయిపోతారా సుధీర్ నువ్వు, మామూలు కథ కాదు నువ్వు.
చిన్న కథ కాదు ఇది.
దారగా కాలుతుంది అవి కోడే.
బాడీకి
ఏ నీట్గా పోయి ఇంకా పోయి. అబ్బా ఆ నూనె దాంట్లో నిప్పులు పడి పొగ రావాలి, అప్పుడు టేస్ట్ బాగా వస్తుంది. సో ఫైనల్గా ఒక అరగంట పట్టింది రఘు.
అరగంట పట్టింది.
అరగంట తర్వాత చూడండి కోడి ఎట్ట కాలిపోయింది. తిప్పురా కొనం తిప్పు. బా చూడరా స్వామి ఎట్ట కాలిపోయింది అన్నది. బా అదిగో దోర కాలిపోయిందయ్యా, భలే గాలిపోయింది, భలే గాలిపోయింది అసలు.
బా లెగ్ ఎదిరిపోయిందబ్బా. లెగ్ మటుకు
చూడు తొడలు చూడు ఎట్ట కాలిపోయింది, అది వేరే లెవెల్ వచ్చింది రఘు. తీసి దింపేద్దావా?
దింపా.
తీసే తీసే. మేము 2 గంటల సేపు కష్టపడి కోడిని అయితే కాల్చినాం. కోడి చూడండి ఎంత బాగా వచ్చేసిందో. కోడి చూడండి అసలు ఎంత వచ్చేసిందో, అసలు పొగలు కక్కుతా దోర దోర భలే గాలిపోయింది కోడి. ఈ కోడిని లేట్ చేయకుండా ముక్కలు చేసుకొని తినేద్దాం. నా వల్ల కావట్లానే అవి అంగ పంపండి ముక్కలు చేయదాన్ని.
చేస్తా.
సూపర్ కేషన్లే. ఆ కర్ర కూడా పెరిగిరా రే, కర్ర కూడా పెరికి చిన్నగా చిన్నగా తీసి పట్టుకో, కాలదులేరా కోడి. పెరికే పెరికే. రైట్, పెరుగు మావా కునేరి రఘు, దాని అట్లాగా వచ్చేస్తుంది. అబ్బా అబ్బా అయ్యా, ఆ రెండు కాళ్ళు లెగ్గు లెగ్గు పెడు చూపి, లెగ్గు లెగ్గులు లెగ్గులు చూపి. అబ్బా లెగ్గులు మాత్రం భలే వచ్చినాయి రఘు, దోరకు భలే గాలిపోయినాయిరా. ఆ మొక్కలు చూస్తుంటే నమలాలనిపిస్తుంది అవి నాకైతేనా. పిండ్రాని పాసుగల 12 అయిపోయింది టైమా. ఏందిరా దానికి వినుతున్నావు రీ రఘు, నా లేపేస్తావా? లేపే లేపే లేపేయ్. అబ్బా పర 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 పర. ఎట్టంది మావా?
సూపర్ ఉంది మామా.
కోడి మాత్రం గుమగుమలాడిపోతుందిరా. లైట్గా నెమ్మదబ్బేసుకొని లెగ్గు చూడు ఎంత ఉందో, అసలు ఊగుతూ ఊగిపోతుందిరా. ఆహా. టేస్ట్ మాత్రం ఎరగదీసి పక్కన పెట్టింది. మెత్తంగా బలి ఉడికింది ఇది. లెగ్గు ముక్క అయితే భలే ఉంది. చెస్ట్ పీస్ కంటే లెగ్ ముక్క అదిరిపోయింది, భలే టేస్ట్ ఉంది అసలు.
సూపర్.
నిప్పుల మీద కాల్చిన కోడి వీడియో అయితే కంప్లీట్ అయిపోయింది. వీడియో చూసాను కదా, ఎట్లా అనిపించిందో కామెంట్ చేయండి. టేస్ట్ మాత్రం ఎర్రగదీసింది, ఎర్రంగా దోర దొరక భలే కాలిపోయింది కోడి అయితే. సో మన వీడియో నచ్చినట్టయితే మర్చిపోకుండా ఒక చిన్న లైక్ అయితే కొట్టండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకు వస్తా. గుడ్ నైట్, మరి ఉంటా, బాయ్.